హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉసులు మర్రు లొకేషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఉన్నాయి ఇక్కడ పొలాలు పండేసి చక్కగాను చెట్లు అవి ఇవి చూసారా, చక్కగా ఉన్నాయి కదండి లొకేషన్. పచ్చ పచ్చగా గ్రీన్ గ్రీన్గా భలే ఉన్నాయండి చూడటానికి. పంట పొలాలు దూరంగా చూసారా, చెట్లు అవి భలే ఉన్నాయి. నాకు ఇలాంటి ఇక్కడ సోలార్ పెట్టారు చూసారా, సోలార్ తోటి చక్కగా వాటర్ వస్తుంది. ఇక్కడ అన్నీ సోలార్లే ఉపయోగిస్తూ ఉంటారు చూసారా. పంట పొలాలు బాగా పండుతాయండి ఇటు, చాలా బాగా పండుతాయి ఇటు. కొన్ని కొన్ని ఇంకా ఎదరగా రోడ్లు అయితే చక్కగా పొలాలు అయితే పండేసినాయండి చక్కగాను. ఇక్కడైతే పొట్టలు వచ్చేసినాయి చేలకి చూసారా. ఉసులు మర్రు లొకేషన్ అండి ఇది చూసారా. లైట్ లైట్గా పండేసినాయి చేలు చూడండి. తొందరగా ఊడుస్తారండి పంట పొలాలు ఇటు, అందుకే వర్షానికి దొరకరు, చక్కగా మాసులు చేసుకుంటారు. రైతు తొందరగానే మేలుకుంటారు. మే నెలలోనే తొందరగా ఊడుస్తూ ఉంటారు. ఇక్కడైతే పూల మొక్కలు ఉన్నాయి చూడండి ఇంటింటికి చక్కగాను. పల్లెటూరు కదండి. ఇవన్నీ కాపులు ఇళ్ళు ఇవి. నేను వెళ్తూ వెళ్తూ తీస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ తాటేకిల్లు ఉందో చూసారా. ఇదివరకు అలాంటి తాటేకిల్లు ఇంట్లోనే ఉండేవాళ్ళము. రేకు షెడ్డీలని ఇంకా ఇవి ఎలా మన మనం బట్టి మన ఆస్తిని బట్టి ఇల్లు అనేది ఉంటుందండి. ఇదివరకే చక్కగా చిన్న చిన్న ఇల్లులైనా హ్యాపీగా ఉండేవాళ్ళము అందరమును. టెక్నాలజీ ఎక్కువయ్యే కొలది బాధలు కూడా అలాగే ఎక్కువైనాయి. అసలు దేశంలో ఎక్కడ కూడా శాంతి అనేది లేదు. అమెరికా చూసారా ఏ విధంగా ఉందో, మనుషులే ఎగిరిపోతున్నారు, విమానాలు ఎగిరిపోతున్నాయి, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇక్కడ పంటలు కూడా పండేసినాయి చూడండి, కనిపిస్తూ ఉంటాయి చూడండి రోడ్లు వెళ్తుంటే. చూసారు పంటలు పండుతున్నాయి. ఇది ఉసులుమర్రండి లొకేషను. కొన్ని కొన్ని అయితే చేలు పండిపోయినాయి. నాకు ఇలా లొకేషన్ చూడటం అంటే చాలా ఇష్టము. ఇక్కడ గేదెలు అయితే మాకు చాలా కనిపించినాయి అండి. రోడ్లు అలా ఆగిపోయినాయి, ట్రాఫిక్ తర్వాత వెళ్తున్నాయి. కార్లు అవి హార్న్ కొడుతుంటే పక్కకు వెళ్ళినాయి. Okay friends, thank you.